వారేవా, పెద్దపల్లి జిల్లా ఆర్టీఏ అధికారులు లంచాలు తీసుకున్నట్ల చాలా డెడికేషన్ చూపిస్తున్నారట కదా. అవినీతిలా ఆర్టీఏ శాఖను టాప్ ప్లేస్లో ఉంచాలన్న తన్లాట ఒకటే కాదుల్లా, వాళ్ళ రవాణా శాఖల పెద్దపల్లికే ఫస్ట్ ప్లేస్ దక్కాలని మస్తు తాపత్రయపడుతున్నారట. ఎంత ఆదర్శమూర్తులో కదా. ఇందుకు ఈ ముచ్చట ఎట్లా బయటపడ్డదంటే ఇగో గీ అన్న చేయబట్టి.
అగో గీనేంది లారీ మీదకెక్కి ఏదో లొలి ఎత్తుండో. ఓ అన్నో, ముంగట కరెంటు తీగలున్నాయి, మొదలైతే జర్రంతా వెనక జరుగు, ఏదన్నా ఉంటే వెనక సీరు మాట్లాడుకుందాం గాని.
ఆఫీసర్ కూడా బయటకు ఎత్తలేడు అంటే వీటి సామర్థ్యాన్ని చూస్తారు వీళ్ళు. నా పైసలు ముఖ్యమా? ఇగో నా పైసలు ఇంత తీసుకోరు, ఇగో ఇంకో ఇగో తీసుకోరు, ఇగో ఏరుకోరి పైసలు, నా పైసలు ఏరుకోరు. ఇగో
అయ్యో పైసలని నేలకే సీసిరి కొట్టిండు కదా. అయితే ఈ పెద్దపల్లి ఆర్టీఏ అధికారులట లారీకి నెలకు ఎనిమిది వేల రూపాయల చొప్పున లంచం వసూలు చేస్తున్నారట. ఇక అలా ఉసుక కొడతారో మట్టి కొడతారో మన్ను కొడతారో పైసలు అయితే ఇయ్యాలి, పని కాని ఇయ్యాలి గంతే. పొరపాటున ఇయ్యకుంటే మాత్రం వెంటనే బండిని దొరకబట్టి కేసు రాసి సీజ్ చేస్తున్నారట. అయితే ఈ అన్న అట్లా పైసలు ఇయ్యనందుకే లారీని పట్టుకొచ్చిరట. ఇక అదే లారీ ఎక్కి గిట్ల లంచాలకు ఎగబడతారా, పైసలు ఇయ్యకుంటే ఇట్లా బండిని పట్టుకొస్తారా, అయితే నేను ఇక్కడనే కరెంటు తీగలు పట్టుకొని వస్తా అని చెప్పి ఆర్టీఏ అధికారులు చేస్తున్న అన్యాయం గురించి మొత్తుకుంటుండు గిట్లా.
ఆఫీసర్ కానీ బయటకు ఎత్తలేరు, వీటి సామర్థ్యాన్ని చూస్తారు వాళ్ళు. బండిని రిలీజ్ చేసుకున్నాను, పైసలు తయారు చేసుకున్నా, తీసుకొని వచ్చేలోపు ఇంకో బండి ఎక్కేసేసి నైట్ పన్నెండు గంటలకు నా మూడు బళ్ళు సీజ్ చేసిండు. మూడు మూడు అక్కడ బసనార్ పోలీస్ స్టేషన్ ఉన్నది, ఇంకోటి ఇంకో కాడు ఉన్నది. నా ఎంబడే పడ్డారు వీళ్ళు.
అది అసలు కథ. లారీకి ఎనిమిది వేలంటే ఈ అన్నకున్న మూడు లారీలకు ఇరవై నాలుగు వేల రూపాయలు అన్నట్టు. ఉసుకున్న పైసలు కట్టకుంటే కథమే, బండి మీద కేసులు రాసుడు, చలాన్లు కొట్టుడు, లేదంటే సీజ్ చేసి పట్టుకొచ్చుడు. ఇదే కథ ఎత్తున్నారట. లంచాలు ఇచ్చిన వాళ్ళ మీద కేసులు ఉండయి, చలాన్లు ఉండయి, అవి ఇట్లల్లా ఏమన్నా గుంటబోని అన్నట్టు. అరే వా, ఎంత మంచి కండిషన్లు ఆఫర్లు ఉన్నాయి చూడు ఈ పెద్దపల్లి ఆర్టీఏ అధికారులవి. మరి లారీకి ఎనిమిది వేలంటే టూరిస్టులు, ట్యాక్సీలు, టూ వీలర్లు వాటన్నిటికీ ఏమేమి రేట్లు ఫిక్స్ చేసిర్రో సార్లు. మంచిగుంది పటు. అవినీతిలో ఆర్టీఏ శాఖకు ఫస్ట్ ర్యాంక్ వచ్చేటట్టు చేసి పేరు నిలబెడుతందుకు ఏమాత్రం కాంప్రమైజ్ అయితలేరు కదా అని తిడుతున్నారట. లారీకి ఇన్నొద్దుల సంది కడుపులో దాచుకున్న కోపాన్నంత గక్కి పైసలు ఇసిరికొట్టిన ఈ అనిల్ గౌడ్ అన్న బాధ చూసిన పెద్దపల్లి పబ్లిక్ అంతా.
లంచాలు ఏమన్నా లంచాలు తీసుకొని ఏరుకోరు ఇక పైసలు.